Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.
ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. కావలిలో టిడిపి జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో జనసేన ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, జన సైనికులు, టిడిపి నాయకులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముసునూరు టీడీపీ కార్యాలయం నుండి పాతూరు కృష్ణుడు బొమ్మ సెంటర్ వరకు ర్యాలీగా ప్రజలను పలకరిస్తూ ముందుకు సాగింది. కృష్ణుడు దేవాలయంలో కృష్ణారెడ్డికి వేద పండితులచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. జనసేన టీడీపీ అభిమానులు కావ్య కృష్ణారెడ్డిని గజమాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం కృష్ణుడు బొమ్మ సెంటర్ వద్ద బహిరంగ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గుండె గుండెకు వంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతెగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు. కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో ఇంటి ప్రతి ఊరు చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే! ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా.
ప్రతాపన్న సిద్ధం, ప్రతాపన్న జగనన్నకి దోచి పెట్టడంలో సిద్ధం, అవినీతి చేయడంలో సిద్ధం, గంజాయి అమ్ముకోవడంలో సిద్ధం, అక్రమ పొలాలు ఆక్రమించడంలో సిద్ధం, కావలి పట్టణాన్ని భయభ్రాంతులతో నడపడం సిద్ధం. ప్రతాపన్న, ఈ సిద్ధానికి నేను సిద్ధంగా ఉన్నా. కావలి పట్టణంలో మనిద్దరం ఎక్కడైనా కొన్ని పెయిడ్ ఆర్టిస్టుల చేత నువ్వు చెప్పేస్తున్నావు, ఎక్కడికైనా ఏ గుడికైనా వద్దు, నీకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరం కూర్చుని ఇంతమంది సాక్షిగా మన ఇద్దరు ప్రమాణం చేద్దామా? నువ్వు నీతి పరుడుగా, నేను నీతి పరుడా? ఎందుక ఇదా మనం చేయాల్సినటువంటి పని. ఇప్పుడు ఏం చేసావు ప్రతాప్ రెడ్డి కావలి పట్టణానికి? తొందరలో కోడి కత్తి పుట్టబోతుంది, తొందరలో కావలిలో కోడి కత్తి లాంటి కత్తి పుట్టబోతుంది. ఆరుగురు ఆర్టిస్టులు పెట్టుకున్నాడు, ఆరుగురు ఆర్టిస్టులు వీళ్ళ చేత నాకు నా గురించి లేని పోని తిట్టించి తిట్టించి తిట్టిస్తే ఎవరికో కోపం వచ్చి కొట్టారు, అది కావ్య కృష్ణారెడ్డి కొట్టించాడని చెప్పేదానికోసం వాళ్ళని రెచ్చగొడుతున్నాడు. తొందరలో వాళ్ళ చేత ఇతనే కొట్టించి ఇతనే కత్తితో గీకిచ్చి ఇది కావ్య కృష్ణారెడ్డి చేశాడని చెప్పినా కూడా ఆశ్చర్యపోయిన దుర్మార్గమైన స్థితికి ఈరోజు ప్రతాప్ రెడ్డి వచ్చాడంటే అక్కడే నా విజయం గెలిచిపోయింది, అక్కడే నేను గెలిచిపోయాను ప్రతాప్ రెడ్డి. పదేళ్ళు అభివృద్ధి చేయాలని ప్రతాప్ రెడ్డి రోడ్డెక్కి దొంగతనం చేసిన ప్రతాప్ రెడ్డి మనల్ని దొంగ దొంగ అంటున్నాడు. సిగ్గుకుండా పబ్లిసిటీ లేకుండా చేసే నన్ను నువ్వు ఏ విధంగా తిడతావు ప్రతాప్ రెడ్డి? ఇది ధర్మమా న్యాయమా అని నేను అడుగుతున్నా. నేను ప్రతాప్ రెడ్డి లోకల్, నువ్వెక్కడ లోకల్? నేను లోకల్. నిన్న పెట్టాడు నిన్న పెట్టాడు క్యాప్షన్, ఎవరు లోకల్ అని. ప్రతాప్ రెడ్డి ఆధార్ కార్డు పుట్టినరోజు కావ్య కృష్ణారెడ్డి కావల్లో ఉన్నాడు, నువ్వు బెంగళూరులో ఉన్నావు. నీ ఆధార్ కార్డు బెంగళూరు, నీ ఆధార్ కార్డు బెంగళూరు, ఈ ఆధార్ కార్డు కావాలి, ఈ ఈ రేషన్ కార్డు కావాలి, నీ రేషన్ కార్డుకు బెంగళూరు. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి కావాల నివాసం ఉన్న ప్రతాప్ రెడ్డి, నువ్వు సొంత ఇల్లు కట్టుకుంది రెండు వేల పదహారులో కట్టుకున్న ప్రతాప్ రెడ్డి, నువ్వు లోకల్ ఎట్ట ప్రతాప్ రెడ్డి? ఊరు పేరు చెప్పుకుని నువ్వేదో చేస్తూ నన్ను నన్ను నాన్ లోకల్ అంటావా? నేను లోకల్ ప్రతాప్ రెడ్డి, నీకంటే రాజకీయాల్లో ముందు నేను వచ్చా, ఈ ప్రాంత అభివృద్ధి కోసం నేను పాటుపడుతున్నా, కావాలని అభివృద్ధి చేయాలని తపనున్నటువంటి వ్యక్తిని. ఈ నిజంగా మీరు రిజిస్టర్ ఆఫీస్కి పోతే యథేచ్ఛగా రిజిస్టర్ జరుగుతున్నాయా? ఎంఆర్ ఆఫీస్ పోతే మ్యూటేషన్ జరుగుతుందా? ఆర్డీఓ ఆఫీస్ పోతే కన్వర్షన్ జరుగుతుందా? మున్సిపాలిటీ ఆఫీస్ పోతే ప్లాన్లు అప్రూవల్ అవుతున్నాయా? ఎక్కడ చూసినా కమిషన్లు తప్ప.
మీకు అందరు అధికారులు చెప్తే మేమేం చేయమంటే ఎమ్మెల్యే చేయాలి. ఇది ఇటువంటి వ్యక్తి మనకి ఇంకా అవసరమా అనే విషయాన్ని కూడా మీ అందరిని కూడా అడుగుతూ, శ్రీనివాసరెడ్డి ఎటువంటి కుటుంబం, వేమిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు ఎటువంటి కుటుంబం, ఆనవాళ్ళు ఎటువంటి కుటుంబం, అక్కడ ఇమడలేక ఈ రోజు ఇక్కడికి వస్తున్నారంటేనే అర్థం చేసుకోండి. అది అటువంటి అవినీతి పరిపాలన అందించేటువంటి జగన్మోహన్ రెడ్డి ఓడించాలా మార్గాలు చేసి భయభ్రాంతులు చేస్తున్న ప్రతాప్ రెడ్డిని రైతు కుటుంబంలో పుట్టి రైతులకి సేవ చేయాలని తపన పడి కావ్య కృష్ణాన్ని కంపేర్ చేసుకుని ఏ పార్టీకి ఓటేయాలో దయించి ఆలోచించి తెలుగుదేశం పార్టీకి అఖండమైన మెజార్టీని గెలిపించమని సందర్భంగా ప్రయోజన ప్రతి